ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టేదానికి ఒక చట్టం తెచ్చాడు, అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల కోర్టుకు పోయేదానికి లేదు, కేసులు వేసేదానికి లేదు, అడ్వకేట్ని పెట్టుకునేదానికి లేదు. ఇప్పుడున్న ప్రతి సమస్య, ఆస్తుల గురించి ఉన్న ప్రతి సమస్య కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసే ఇబ్బందుల వల్ల కలుగుతుంది. ఆ చట్టం వల్ల ఎవరైతే మనకి ఇబ్బంది కలిగించారో రెవెన్యూ వాళ్ళు, వాళ్ళే అధికారులుగా, వాళ్ళే కేసు సెటిల్ చేసే వాళ్ళనిగా ఏర్పాటు చేసుకుంటారు. ఒకవేళ ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ వాళ్ళ మాటే రెవెన్యూ వాళ్ళు వింటారు. కాబట్టి మన ఆస్తుల్ని మర్చిపోవాల్సి వస్తుంది. ఈ చట్టంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, మన పేరుతో ఉన్న ఆస్తి ఎవరి పేరుతో ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ రిజిస్టర్ చేసుకుంటాడో వాళ్ళదే ఆస్తి అయిపోతుంది. దాని గురించి మనము ఆరు నెలల లోపల క్వశ్చన్ చేయకపోతే వాళ్ళు ఎవరి పేరు ఉంటుందో వాళ్ళే పూర్తి అధికారం అయిపోతాడు. ల్యాండ్ ఓనర్ ఎటువంటి పరిస్థితుల్లో కోర్టు పోయేదానికి అవకాశం లేదు, లాయర్ని పెట్టుకునేదానికి అవసరం లే అవకాశం లేదు. ఓన్లీ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర మాత్రమే మన సమస్య చెప్పుకోవడానికి వస్తుంది. అక్కడ ఎవరుంటారు? మళ్ళీ ఈ ప్రభుత్వం నియమించిన రెవెన్యూ ఆఫీసర్ మాత్రమే ఉంటారు. దాని అపలేట్ అథారిటీ కూడా ల్యాండ్ రెవెన్యూ ఆఫీసరు, మళ్ళీ రెవెన్యూ వాళ్ళే. ఈ విధంగా ఎవ్వరు కూడా ఏ సమస్య చెప్పుకోలేని విధంగా ఒకటి చీకటి జీవో రాత్రిపూట విడుదల చేశాడు. ఇప్పటికి వచ్చిన చీకటి జీవోలన్నీ కూడా రాత్రి వదిలినవే. సరే, దాని గురించి తెలుసుకోవాలంటే మనము ఆన్లైన్లో వెతికినా కానీ కనిపించవు. దానిని చూపించకుండా ఇంప్లిమెంట్ చేసేదానికి కూడా ఈరోజు ఆయన చీకటి జీవో తీసుకొని వస్తున్నారు. అది మాత్రం ఇంప్లిమెంట్ అయితే మనం ఆస్తులు మర్చిపోవాల్సిందే. ఇప్పటికే జగనన్న భూ హక్కు చట్టము అని జగనన్న ఫోటోతో మన ఆస్తుల గురించి మనకు పట్టాలు ఇస్తున్నాడు. మన తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తుల్లో జగనన్న ఫోటో ఎందుకండి? మన తండ్రి ఫోటో, మన జగనన్న ఫోటో ఉండాలి కానీ ఆయన ఫోటో ఎందుకు? ఈ విధంగా ఒక్కటే కాదు, ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టారు. మరి మన నంద్యాలకి ఎంతో ఘనమైన చరిత్ర ఉంది. ఇక్కడి నుంచి ఒక రాష్ట్రపతి ఉన్నాడు, ఒక ప్రధానమంత్రి ఉన్నాడు, సెంట్రల్ మినిస్టర్స్, స్టేట్ మినిస్టర్స్ ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు ఈరోజు మన అభ్యర్థులు ఫరూక్ గారు గెలిస్తే డిప్యూటీ సీఎంగా చేసుకునే అవకాశం మన చేతిలో ఉంది. తర్వాత శబరి మేడం గారు గెలిస్తే నంద్యాలకి ప్రథమ మహిళ పార్లమెంట్ అభ్యర్థిగా గెలుస్తారు. కాబట్టి మనం ఏమాత్రము ఈ అవకాశం వదులుకోకుండా వారిద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించాలి. మరి చట్టాలను గౌరవించే పరిస్థితే లేదు ఇక్కడ నాయకులకి. ఇక్కడ ఎంతో మంది వైశ్యులు పక్క నుంచి వచ్చి మన ఆస్తుల్ని దౌర్జన్యంగా రాసుకొని మనకి ఇబ్బంది కలిగిస్తుంటే మన ఎమ్మెల్యే, మన సండే ఎమ్మెల్యే ఎలాంటి ప్రొటెక్షన్ ఇవ్వటం లేదు. పక్క నుంచి ఆలగడ్డ నుంచి వస్తారు నాయకులు, ఆత్మకూరు నుంచి వస్తారు, బనగానపల్లి నుంచి వస్తారు, మన ఆస్తులు బోర్డు పెట్టేస్తారు. మరి మన ఎమ్మెల్యే వీళ్ళందరినీ మా ప్లేస్లోకి మీరెవరైనా వచ్చేదానికని ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది పెట్టలేదు, అడ్డుకోలేదు. దానివల్ల మన కులస్తులు, వైశ్య కులస్తులు ఎంతో మంది ఆస్తులు పోగొట్టుకుని ఈరోజు కోర్టులో కేసు వేసుకున్నా కూడా కోర్టు నుంచి, హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చినా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి మనము మన అభ్యర్థుల్ని గెలిపించుకొని మన ఆస్తుల్ని కాపాడుకుందాం.